హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేము చాలా హ్యాపీగా ఉన్నామండి. మీరు కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారా, నేను ఇవాళ అయితే సండే స్పెషల్ ఏంది అని అంటే అడుగుతారు కదా, ఇవాళ టిఫిన్ అయితే నేను పూరి చేశాను. ఈ పూరి నేను ఎలా చేశాను, కర్రీ ఎలా చేశాను అనేది ఫుల్ వీడియో చేశానండి.
వస్తుంది వస్తుంది.
సూపర్గా ఉంది పూరి అయితే మాత్రం. నేను తినలేదు, మా వారికి మా అబ్బాయికి చేసి పెట్టా. నేను తినడం కోసం వేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంది కూర అయితే మాత్రం. చూస్తున్నారా, పూరీలు బూరెల్లా పొంగాలంటే నేను చెప్పిన టిప్స్ పాటించండి, సూపర్గా వస్తాయి పూరీలు అయితే మాత్రం. చూసారా ఎలా పొంగినాయో, ఇలా పొంగుతాయి. రోజు బయట ఫుడ్ ఏం తింటామని చెప్పేసి ఇవాళ అయితే పూరీ చేశాను. చూసారు కదండి ఎలా పొంగినాయో పూరి, సూపర్ సూపర్.
వీడియో పెడుతున్నారు. పూరి పూరి చేసింది వాళ్ళ ఇంట్లో దాని గురించి. నేను రోజు మొత్తం ఫైర్ అయ్యారు కదా, మీరు ప్రశాంతంగా బాగుండాలి.
పూరి కూర కలిపే విధానం సూపర్గా వచ్చినాయండి పూరి అయితే మాత్రం.
తినండి ఒకటి ఏముంది
దీని గురించి అయితే వీడియో పెడుతున్నాను చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఏమి స్పెషల్గా ఏమైతే నేను ఉల్లగడ్డలు ఉల్లిపాయలతోనే చేస్తాను.
మీడియాలో ఏమైనా పెట్టారంటే
కూర అయితే మాత్రం సూపర్గా కుదిరింది.
చూద్దాంలే. ఇప్పుడు ఎక్కువ డబ్బులు ఉంటే పంచుదాం.
సరేనా, బాయ్.
ఎందుకంటే యూట్యూబ్ బంద్ అవుతుంది కాదు, అందరూ యూట్యూబ్.
సింపుల్గా పూరీ కూర ఎలా చేయాలా అనేది అయితే చూపిస్తాను చూసేయండి. ఏం అవసరం లేదండి, ఒకలో ఒక ఉల్లగడ్డ నాలుగు ఉల్లిపాయలు ఉంటే చాలు, చాలా టేస్ట్గా చేసుకోవచ్చు. ఎంతో రుచికరమైన పూరీ కూర నేను ఎలా చేశానని చూపిస్తాను చూసేయండి. ముందుగా ఒక ఉల్లగడ్డ తీసుకొని శుభ్రంగా కడుక్కొని నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని గిన్నెలో వేసుకొని సరిపడా నీళ్ళు అయితే పోసుకొని ఉడికించుకోవాలండి. ఉడికి అవి ఉడికే లోపల మనం ఉల్లిపాయలు అయితే ఎన్ని వేయాలో చూపిస్తాను. నాలుగు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాం కదా, ఈ నాలుగు ఉల్లిపాయలు శుభ్రంగా చెక్కు తీసుకొని నీట్గా ఇలా నీళ్ళలో వేసి పెట్టుకోవాలండి. నీళ్ళలో ఎందుకు వేయాలంటే మనకి కోసేటప్పుడు కొన్ని గడ్డలు అయితే మన కళ్ళు మంట పుట్టవు, కొన్ని గడ్డలు అయితే కళ్ళు మంట పుడతాయి. కాబట్టి ఇలా అయితే నీళ్ళలో వేసుకున్న తర్వాత తీసేసుకొని తొడిమి ఉంటుంది కదా, ఆ తొడిమ అయితే శుభ్రంగా తీసేయాలండి. తొడిమితో ఎవరైనా సరే వేసుకోవద్దంట. తొడుము కూడా ఏదో చెప్పారు, అందుకని చెప్పేసి మీకు చెప్తున్నాను. ఉల్లిపాయలు అయితే ఇలా కట్ చేసుకోవాలా. కట్ చేసుకున్న తర్వాత దాంట్లో నాలుగు పచ్చిమిరపకాయలు అయితే చీలికలు చేసేసుకోవాలి. ఇలా చీలికలు చేసేసుకోవాలా. ఇప్పుడైతే ఉల్లగడ్డలు ఉడికిపోయినాయి కదండి, తీసి అయితే పక్కన పెట్టేసుకుందాము. చల్లారిన తర్వాత, చల్లారిదాకా మనము పప్పు అలవను కుదరదు కదా, చల్లారిదాకా పక్కన పెట్టేద్దాము. ఇప్పుడైతే గిన్నె పొయ్యి మీద పెట్టుకొని తాలింపు కావాల్సిన సరిపడా నూనె అయితే వేసుకున్నాం కదా. తాలింపు కావాల్సిన అయితే ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయ, తాలింపు గింజలు అనండి. తాలింపు ఇంకేం అవసరం లేదు, నేనైతే ఇవే వేస్తానండి. నేనైతే ఇలాగ చేస్తాను. ఇప్పుడు నా నూనె కాగిన తర్వాత తాలింపు కావాల్సినవన్నీ వేసేసాము. తాలింపు దోరగా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందామండి. దోర తాలింపు అయితే దోరగా వేగిపోయింది. నేనైతే వేరుశనగ నూనె వాడతానండి. ఇప్పుడైతే పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాము.
వేసుకున్న తర్వాత ఉప్పు పసుపు పసుపు వేయాలా, కొంచెం ఉప్పు వేసుకోవాలా రుచికి సరిపడా. ఉప్పు పసుపు వేసిన తర్వాత బాగా కలబెట్టాలండి. ఉప్పు పలుసు పసుపు కలిసేటట్టు పెద్ద మంట పెట్ట అస్సలు పెట్టకూడదు, మోయనమైన మంట పెట్టేసి ఉడికించుకోవాలా. ఇప్పుడైతే ఇందాక చూపించాను కదా, ఉల్లగడ్డలు అయితే తీసి పక్కన పెట్టాను కదా, అవి అయితే ఇలా చెక్కు తీసేసి పక్కకి, చల్లారినాయి కాబట్టి చెక్కు అంతా తీసేసి సన్నటి ముక్కలు అయితే కట్ చేసుకుందామండి. పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేసుకోకూడదు. ఈ ఉల్లగడ్డలు పులుసు గడ్డలన్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. కూర చేసుకున్నా బాగుంటుంది, ఫ్రై చేసుకున్నా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇంతకుముందు ఉల్లగడ్డలు అయితే తీపి వస్తున్నాయి, ఇప్పుడైతే తీపి రావట్లేదు, చాలా రుచిగా ఉంటున్నాయి. మా వారికి ఈ ఉల్లగడ్డ ఫ్రై అన్నా కూర అన్నా తాలింపు అన్నా చాలా ఇష్టం. అందుకే మా వారు ఎక్కువ ఉల్లగడ్డలు తీసుకొస్తుంటాడు. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి ఐదు నిమిషాల తర్వాత ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు మగ్గినాయి చూద్దాము. చూసారు కదా, అవి కొంచెం మగ్గిన తర్వాత సరిపడా వాటర్ అయితే పోసుకోవాలండి. ఉల్లిపాయలు అయితే ఉడకాలి కదా, అందుకోసం వాటర్ అయితే పోసుకొని మోయనమైన మంట పెట్టేసి ఉడికించుకుందాము. చాలా సింపుల్ అండి పూరీ కూర చేసుకోవడం, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే సరిపడా శనగ కొంచెం శనగపిండి అయితే ఒక స్పూన్ శనగపిండి అయితే తీసుకున్నాం కదండి. ఉంట కట్టకుండా కలుపుకోవాలి. ఉండగట్టితే కూరలో ఏమైందంటే అక్కడక్కడ ఒక రకంగా ఉంటుంది, తింటా తింటున్నా కానీ అస్సలు బాగుండదు. అందుకని చెప్పేసి ఉండగట్టకుండా పిండిని అయితే ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలా. చాలా రుచిగా ఉంటుంది కూర అయితే మాత్రం పూరీ కూర. నేను మామూలుగా కొంతమంది బఠానీలు అవన్నీ వేస్తారు, మా అందుబాటులో ఉంటే వేస్తా, లేదంటే వేయనండి. ఇప్పుడైతే కూర ఇంకొంచెం అయితే ఉడకాలండి, కొంచెం ఉడికితే బాగుంటుంది. ఉల్లిపాయలు సగం కన్నా ఎక్కువ ఉడకాల, అప్పుడే మనము అది శనగపిండి గుజ్జు అయితే ఉల్లిపాయ ఉల్లగడ్డ ముక్కలు అయితే వేయగలం. ఇప్పుడైతే ఉడికిపోయినాయి కదండి కొంచెం, ఇప్పుడైతే ఉల్లగడ్డ ముక్కలు అయితే వేసేసుకుందాం కట్ చేసి పెట్టుకున్నాయి. ఉల్లగడ్డ ముక్కలు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే కలబెట్టేసి పక్క మూత పెట్టేసేయాలండి. ఎందుకంటే కొంచెం ఉల్లిపాయ ఇంకొంచెం ఉడకాలి కాబట్టి ఆ ఉల్లగడ్డ ముక్కలు ఈ ఉల్లిపాయ ఈ రెండు కలిపి సమంగా ఉడుకుతాయి. అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఉడికిపోయిందండి. మనం శనగపిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ శనగపిండి అయితే పోసేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుందండి కూర అయితే మాత్రం. ఇంకే కూర అన్నా అయితే కొంచెం లేట్ అవుద్ది కానీ, కాకపోతే పొద్దున్నే క్యారేజ్ పెట్టే వాళ్ళకైతే టిఫిన్ చేయడం అన్నం చేయడం అయితే కుదరదు. ఇప్పుడైతే శనగపిండి అయితే అవసరమే, కరెక్ట్గానే స్పూన్ కలిపాను, స్పూన్ కరెక్ట్గా సరిపోయిందండి, ఎక్కువగా లేదు తక్కువగా లేదు. శనగపిండి అయితే పోసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసి వదిలేయాలండి. ఎందుకంటే శనగపిండి పచ్చి వాసన రాకూడదు కదా, అందుకని చెప్పేసి శనగపిండి వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తాను నేను. ఇప్పుడైతే బాగా కలబెట్టాలండి శనగపిండి వేసిన తర్వాత, ఎందుకంటే అది ఉండగట్టకూడదు. శనగపిండి నీళ్ళు పోసినప్పుడు బాగా ఉండగట్టకుండా కలుపుకోవాలి. ఇప్పుడు చెప్పాను కదా సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలని. సూపర్గా ఉంటుందండి కూర అయితే మాత్రం, చాలా టేస్ట్గా ఉంటుంది. కూర అయితే రెడీ అయిపోయిందండి, అన్నీ సరిపోయినాయి. కాకపోతే కూర ఉప్పు తగ్గిందని వేసేసాను. కరెక్ట్గా నేను చెప్పిన కొలతలు కానీ అన్నీ సరిపోయినాయి. నేను చేసిన పూరీ కూర వీడియో కానీ నచ్చితే కానీ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీంతో పాటు పూరి పూరి పిండి ఎలా కలుపుతాను, ఏం వేస్తాను దాంట్లో అనేది కూడా చూపిస్తాను, చూసేయండి. ఎందుకంటే కొంతమంది ఇదండి కూర అయితే రెడీ అయిపోయింది కదా, చూపించాను కదా. సో అసలు నిజంగా మా ఇంట్లో ఇంతకుముందు చేస్తే అంత టేస్ట్గా వచ్చేది కాదు, ఈ మధ్య మాత్రం బాగా చక్కగా చాలా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడైతే పూరి పిండి ఎలా కలుపుతాను, ఏం వేస్తాను అనేది చూపిస్తాను, చూసేయండి. ఇదైతే చిన్న కప్పు తీసుకున్నాను నేను, అంటే కొలతకి ఏదో కొలత చూ చూపించాలి కదా మీకు అని చెప్పేసి ఒక చిన్న కప్పు తీసుకున్నాను. ఈ కప్పు తీస్తే కరెక్ట్గా మా ముగ్గురికి అయితే సరిపోయినాయి. రెండు కప్పులు గోధుమ పిండి, ఒక కప్పు మైదా తీసుకోవాలండి. మైదా తీసుకోవాలి. అచ్చం గోధుమ పిండి వేస్తే ఎంత బాగా రావు, అందుకని చెప్పేసి నేనైతే ఇలా చేస్తాను. ఒక కప్పు మైదా పిండి, రెండు కప్పులు గోధుమ పిండి. ఇప్పుడైతే రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాం కదా, చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. చిటికెడు సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు, ఇప్పుడైతే పిండిలో ఉప్పు సాల్ట్ బాగా కలిపేటట్టు కలుపుకోవాలి. కలిసేటట్టు కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ వేళ్ళతోనే కలుపుకోవాలండి. వేళ్ళతో కలుపుకున్నప్పుడే పిండి అనేది సాఫ్ట్గా ముద్ద అవుతుంది. చూసారు కదండి సాఫ్ట్గా ఎలా ముద్ద అయిందో. ఈ సాఫ్ట్గా అయిన ముద్దనైతే మాత్రం ఒక బౌల్లో కలిపిన బౌల్లోనే పెట్టేసేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసేయండి. అప్పుడు ఏమైందంటే పిండి బాగా నాంతది. మనం ఈ చపాతీ చేసుకున్న పూరీ చేసుకున్న సాఫ్ట్ ఎలా బాగుందో చూ చూసారు కదండి, ఇలా వస్తుందండి పిండి అయితే మాత్రం. ఇప్పుడు ఈ పిండిని మనం చిన్న చిన్న ఉండలు చేసుకుందాము. చిన్న చిన్న ఉండలు చేసుకున్న తర్వాత ఇలా పూరీలు అయితే చేసుకోవాలండి. పతలాగా, అంత మందంగా చేసుకున్నా బాగుండవండి, పతలాగా చేసుకోవాలి.
అది
ఇప్పుడైతే నూనె బాగా కాగాలండి. నూనె బాగా కాగితేనే పూరీలు అనేవి పొంగుతాయి.
పూర్వం రోజుల్లో ఈ పరిస్థితి ఇంత ఇలాంటి గొడవలు లేవు.
నూనె ఉదరా బదరా కాగి వేస్తారంటే మాత్రం అస్సలు పొంగవు పూరీలు. చాలామంది అడిగారు, నేను చేస్తే ఇట్లా రావట్లేదు, మీరు చేస్తే బాగా వస్తున్నాయి అంటున్నారు.
చెడ్డగా లేరు,
మనం చేసుకునే విధానంలో కలుపుకునే విధానంలో ఉంటుందండి. పిండి కలిపే విధానం కూడా ఉంటుంది. పిండి కలిపే విధానం ముఖ్యమండి. ఎందుకు ఇక్కడ పిండి కొంచెం లూజ్ అయినా కానీ పూరీలు అస్సలు పొంగవండి. ఎందుకు పొంగవంటే దాంట్లో నీరు శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి త్వరగా పొంగవు, ఆడాడే అణిగిపోయినట్టు వస్తుంది. ఇప్పుడు గట్టిగా కలిపి ఇలా చేస్తున్నాను కాబట్టి పూరీలు చూసారు కదండి బూరెల్లాగా ఎలా పొంగుతున్నాయో. ఇలాంటి బూరెల్లాగా పొంగే పూరీలు మీరు చేసుకోవాలంటే నేను చేసిన విధానం నేను ఎలా చెప్పానో అలా మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంటే చేసుకునే విధానం నేర్చుకుంటే మనకు అన్నీ వచ్చేస్తాయండి. కాకపోతే ఒకటి రెండు సార్లు సరిపోద్ది, మూడోసారి అయితే నేర్చుకుంటాం కదండి. ఏది ఏది కూడా నాకు రాదు నేను చేయలేను అని అనుకోవద్దు, ప్రయత్నించండి, అన్నీ వచ్చేస్తాయి. అలాగే నేను చేసిన పూరీ కూర పూరీ చేసే విధానం అయితే మీరు ఒకసారి చూడండి, నేను చేసిన విధానంలో చేయండి, ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి. చూసారు కదా నేను చేసిన పూరి అయితే మాత్రం రెడీ అయిపోయింది.
మా వారికి పెట్టిన పెట్టా పెట్టాను, తినేశాడు. చాలా టేస్ట్గా ఉన్నాయి, బాగున్నాయి ఇవాళ అయితే అని చెప్పి అన్నాడు. చూసారు కదండి, ఇలాంటి పూరీలు మీరు కూడా చేసుకోవాలని, చక్కగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేసి ఆదరిస్తున్న మీ అందరికీ మా ధన్యవాదాలు. నాదొక చిన్న మాట అండి, వీడియో చూడగానే దయచేసి ఎవ్వరు లైక్ ఇవ్వద్దండి. వీడియో మొత్తం చూసిన తర్వాతే లైక్ ఇవ్వండి, ఎందుకంటే మేము ఎంత కష్టపడి వీడియో తీసినా మా కష్టమంతా వ్యర్థమైపోతుంది. వీడియో చూడగానే లైక్ ఇస్తే ఏమైందంటే అక్కడే ఆగిపోద్దంటండి, అసలు రీచ్ అవ్వదంట వీడియో, ఎవరికి రీచ్ అవ్వదంట. అందుకని మీకు చెప్తున్నాను, దయచేసి ఎవరైనా సరే ముందుగా లైక్ ఇవ్వద్దు, పూర్తిగా చూసిన తర్వాతనే లైక్ ఇవ్వండి. Thank you అండి మమ్మల్ని.